కోహ్లీ కాస్త గ్యాప్ తర్వాత మళ్ళీ ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడడం చాలా మందికి నోస్టాల్జిక్గా అనిపిస్తోంది. ఒక 1.5 ఇయర్ కిందట కోహ్లీకి అసలు బ్రేక్ వస్తుంది, టీంలో ఉంటాడా లేదా అనే చర్చ జరుగుతుంది అని ఎవరో ఊహించుండరు. T20 world cup గెలిచిన తర్వాత ఇంటర్నేషనల్ T20s నుంచి కోహ్లీనే తప్పుకున్నాడు. గౌతమ్ గంభీర్ కోచ్ అయిన తర్వాత టెస్ట్ జట్టు నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే గత 5-6 సంవత్సరాలుగా టెస్టుల్లో కోహ్లీ కోలుకోలేకపోతున్నాడు, రిధమ్ అందుకోలేకపోతున్నాడు అనే రీజన్స్తో రిటైర్మెంట్ అనౌన్స్ చేయించారు అనేది ఫ్యాన్స్కి అర్థమవుతూనే ఉంది. ఇంకో పక్కన 18 ఏళ్ల వెయిట్ తర్వాత బెంగళూరుకి ట్రాఫీ గెలిపించినా గానీ ఆ ఆనందం పూర్తిగా సింక్ కాకమునిపే స్టాంపేడ్ జరిగి కోహ్లీ మీద తీవ్ర ప్రభావం చూపించింది. అటు T20లో ఇటు వన్డేల్లో ఫ్రాంచైజ్ క్రికెట్లోనూ ఇమేజ్ పరంగాను కోహ్లీ సడన్ స్లంప్ ని ఫేస్ చేస్తా ఉన్నాడు. ఇలాంటి సిచ్యువేషన్లో వన్డేల్లో కంటిన్యూ కావాలి, వరల్డ్ కప్ వరకు ఉండాలి మరో 2 ఏళ్లు అంటే కనుక మాన్యుమెంటల్ ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది కోహ్లీ.